హలో అండి, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే, ఈరోజు తమ్నైల్ చూశారు కదా, డాక్టర్ వినీలా గారి డైట్స్ అయితే త్రీ టైప్స్ ఆఫ్ డైట్స్ చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను వెయిట్ లాస్ అవ్వడానికి చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ఎందుకంటే నాకు thyroid, P C O D, P C O S, over weight, ఇంకా అది కాక రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇంక ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. సో అన్ని ప్రాబ్లమ్స్ నాకు వెయిట్ వల్లే వచ్చాయి అన్న రీజన్తో నేను వెయిట్ తగ్గాలి అని చాలా కష్టపడుతున్నాను అనమాట. కొన్ని ఎన్ని పరిస్థితుల్లో ఎన్ని డైట్స్ చేసినా ఒక్కోసారి సరిగ్గా చేయలేకో, లేకపోతే సరిగైన గైడెన్స్ లేకో, లేదంటే సరిగ్గా డైట్ గురించి తెలియకో, సరైన ఇది లేకో మనం చాలాసార్లు చేద్దాం అనుకున్నా చేయలేమన్నమాట. వెయిట్ తగ్గుతూ ఉంటాము, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు ఏమో మెడికేషన్ వల్ల తగ్గము. నాకు ఇప్పుడు అదే ప్రాబ్లం అనమాట. ఆల్మోస్ట్ నేను రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిన దగ్గర నుంచి నాకు ఎంత ఏ డైట్స్ వాడినా కూడా తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ ఉన్నాను అనమాట. సో అది నాకు చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంది. ఇంకా ఆ టైంలో నేను వినీలా గారి డైట్స్ కొన్ని ఫాలో అవుతున్నాను అనమాట. అవి మో mostly three types of diets ఉంటాయండి ఆవిడవి. ఆ డైట్స్ అన్నీ చాలా కాస్ట్లీగాను చాలా ఎఫెక్టివ్గాను ఉండొచ్చు మేబీ. ఎందుకు అంటే వర్తబుల్. నేనైతే లో లోవర్ మిడిల్ క్లాస్ కాబట్టి ఇలా అన్నీ కొనుక్కోవాలి చెయ్యాలి అంటే నేను అంత ఎఫర్ట్ చేయలేను. సో కొంతమంది ఎవరైనా చేయగలము నాకు అంటే, కానీ వాళ్ళ జాయిన్ అయ్యి చెయ్యాలి, లేదు చేయలేము అనుకున్న వాళ్ళైతే ఈ డైట్స్ చూడండి ఒకసారి, మీకు చూస్తే ఒక ఐడియా వస్తుంది. నేను మొత్తం అన్ని వాళ్ళ డైట్స్ మొత్తం ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. త్రీ టైప్స్ ఆఫ్ డైట్స్ అనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే మంత్లీ ఒక వారానికి ఒక టైపు, సెకండ్ వారము ఇంకో టైపు, థర్డ్ వారం ఇంకో టైపు వాడచ్చు. లేదు మనం అలా చేయలేము అనుకుంటే వీక్లీ మొత్తం టూ డేస్ ఒక టైపు, ఇంకో టూ డేస్ ఇంకో టైపు, త్రీ ఇంకో థర్డ్ ఇంకో టూ డేస్ ఉంటుంది కదా, సిక్స్ సిక్స్ డేస్ అట్లా మూడుగా డివైడ్ చేసుకొని మాత్రం ఫాలో అవ్వచ్చండి. ఇంకా ఇదైతే చాలా కష్టమైనదే అని చెప్తాను నేను. ఇంత చెయ్యాలి, ఇంత చా ఉండాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. మనలాంటి వాళ్ళకైతే ఇంకా కష్టమే. కాకపోతే అన్ని ఫుడ్ హెల్తీ ఫుడ్. సో దానివల్ల ఏంటంటే హెల్త్ ఇష్యూస్ మేబీ అంటే ఏమవుతుందంటే మళ్ళీ మనకు ఆకలేయడం కానీ అలాంటివి మాత్రం మా రాదు. నేనైతే దాని గురించి అయితే చెప్పగలను, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ మంచి కంటెంట్ ఉన్నవే. కాకపోతే ఏంటంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, లేదంటే వేరే ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అలాంటివి డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం అయితే ఒక్కొక్క డైట్ పడకపోవచ్చు. దాన్ని బట్టి చూసుకొని మార్చుకుంటూ ఉంటే మాత్రం ఫ్రీగా అయితే ఈ కోర్స్ అయితే పనికొస్తుంది ఈ టైప్స్. నేను సో అందుకని చెప్దామని చెప్పేసి మీకెవరికైనా యూజ్ఫుల్ అవుతుందేమో. మాకు ఇలా ఉంటే యాక్చువల్గా నేను అంతకుముందు కొంతమందిని కాంటాక్ట్ అయినప్పుడు కూడా నేను అడిగాను అనమాట, నాకు ఇలా డైట్ లిస్ట్ లాగా ఇవ్వండి, అది ఉంటే నేను చక్కగా ఏమంటారు అది చూసుకుంటూ చేస్తాను, నాకు ఇలా ఒక్కొక్కటి చెప్తుంటే నాకు తెలియదని కొంతమందిని అడిగాను. కానీ వాళ్ళు సరైన గైడెన్స్ చేయలేదు, సరిగ్గా పట్టించుకోరు అనమాట. అలా అని పోనీ ఏదైనా కోర్సులో జాయిన్ అయ్యి ఏదైనా ఎవరి దగ్గరన్నా జాయిన్ అవుదాము మనకి అంటేనేమో అన్ని వేలు వేలు కట్టలేము. యాక్చువల్గా అన్నిటికన్నా నేను బాగా సజెషన్ చేసేది ఏంటంటే న్యూట్రిషన్ గైడెన్స్లో మనం వెయిట్ లాస్ అవ్వడం మంచిదే. కాకపోతే అది నమ్మడానికైతే ఒక్కొక్కసారి లేదు కాబట్టి మనం నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమవుతుందంటే అంత ఎక్కడ పెడతాంలే, తిన్నది ఇంత అయితే ఇంత తగ్గించుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి చాలా వరకు అలానే నెగ్లెక్ట్ చేస్తాము. ఇంకా దానివల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తూనే ఉంటాయి. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. అలా ఎవరన్నా ఉన్నారో లేదో కూడా నాకైతే తెలియదు. కానీ చాలా వరకు నెగ్లిజెన్సీ ఉంటుంది, చాలా వరకు ఎఫర్ట్ చేయలేకుండొచ్చు, చాలా వరకు మెడిసిన్స్ వాడాలి, ఇంకేవో వాడాలి అని రీజన్స్ చాలా ఉంటాయి కదా, దానివల్ల కొంతమంది వాడకపోవచ్చు. దట్టు ఇలాంటి వెనీలా గారి ఇది అంటే హై క్లాస్ అనమాట, వాళ్ళంతా ఎక్కువ ఇప్పుడు చూస్తున్నాము కామన్గా ఎక్కువగా సెలబ్రిటీసే ఎక్కువ ఉంటున్నారు. సెలబ్రిటీస్ అంటే వాళ్ళు ఎఫర్ట్ చేయగలరు కాబట్టి ఓకే సరిపోతుంది. అలాంటిది మనం వెళ్ళి అక్కడ చెయ్యాలి అంటే ఒక వన్ మంత్ చేయాలంటే మన టూ మంత్స్ శాలరీ అవ్వచ్చు, లేదా వన్ మంత్ శాలరీ అవ్వచ్చు. ఇంకా మొత్తం అక్కడ తీసుకెళ్ళి పెట్టాలి అంటే చాలా కష్టం. సో ఒక చిన్న ఏంటంటే ఎవరికైనా హెల్ప్ అవుతుంది అన్నది అని నేను ఇలా చూపిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను దీంట్లో ఫ్రాంక్గా చెప్తున్నానండి, ఇదైతే నేను ఎక్కడ ఆవిడ దగ్గర జాయిన్ అయ్యింది కాదు, లేదంటే వేరే ఎవరన్నా చూసింది కాదు. ఆవిడ వీడియోస్ అన్నీ నేను ఫాలో అయ్యి నేను చెప్తున్నాను కదా, వెయిట్ లాస్ కోసం నేను చాలా ట్రై చేసి వీడియోస్ అన్నీ చూసి చెక్ చేసి ఆవిడ ఒక ఒక వీడియోలో ఫుల్ డీటెయిల్డ్గా మొత్తం చెప్పారనమాట. అదంతా చూసి నేను ఒక టైం టేబుల్ వేసుకున్నాను. ఇది కావాలంటే మీరు లాస్య గారు కానీ లేదంటే శ్రీవాణి గారు కానీ ఇప్పుడు ఫాలో అవుతున్నారు, మీకు కొన్ని వీడియోస్ పెడుతున్నారు కదా, దాంట్లో చూడండి ఈ టైప్సే ఉంటాయన్నమాట. ఓకే నాకు అనిపించింది ఓకే ఈవిడ ఇదే ఫాలో అవుతున్నారని తర్వాత అనిపించింది. అందుకని నాకు ఒకసారి చూడండి, ఎవరికైనా యూజ్ అయితే మాత్రం వాడుకోండి. నాకు దీంట్లో త్రీ టైప్స్, మళ్ళీ చెప్తున్నాను, త్రీ టైప్స్ ఆఫ్ డైట్స్ అనమాట. దీంట్లో మంత్లీ మూడు వారాలు ఒక్కొక్క వారం ఒక్కొక్కటి, ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చేసుకోవచ్చు. లేదా ఒక వారం అంతా మనకు బోర్ కొట్టేసింది చెయ్యలేము అనుకుంటే టూ డేస్ ఒక డైటు, ఇంకో టూ డేస్ ఇంకో డైటు, ఇంకో త్రీ డేస్ ఇంకో డైటు, అలా మార్చుకుంటూ ఉంటే మనకి దాని మీద కూడా బోర్ కొట్టదనమాట.
ఇంకోటి ఏంటంటే కంపల్సరీ ఇది బాగా కాస్ట్లీ డైట్. సో చేయగలము అన్నీ తెచ్చుకొని అన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ చేసుకోండి. లేదు అనుకున్న వాళ్ళు మాత్రం స్కిప్ చేసేసేయండి. ఎందుకు నేనై నేను అంత అంత ఎక్కువ అయితే సజెషన్ చెయ్యను. అంటే చాలా ఎక్కువ, చాలా అన్ని క్వాంటిటీస్ తక్కువ తక్కువ ఉన్నాయి. మేబీ సెలబ్రిటీస్ వీళ్ళంతా అంటే వేరే వేరే కూడా చూస్తూ ఉంటారు కదా. I mean maybe vitamin tablet అనో ఏదో ఒకటి వేసుకుంటారేమో, మరి అంతగా దీని మీదే వేస్ట్ అవుతారని అయితే నేను అనుకోను. ప్లస్ వాళ్ళ అండర్ గైడెన్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదైనా అయినా కూడా వెంటనే ఏదో ఒకటి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో మనలాంటి మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం చెయ్యాలి అంటే కొంచెం కష్టమేనేమో. అయినా కూడా చేయగలం, మాకు తెలిస్తే చేస్తాము, చేయొచ్చు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం తప్పకుండా తీసుకోండి, రాసుకోండి. నేనైతే ఇప్పటికి ఈ వీడియోలో మాత్రం వీలైనంత వరకు ఒక డైట్ ఫుల్గా చెప్తాను, నీట్గా, క్లియర్గా, డీటెయిల్గా చెప్తాను. ఇంకో టూ డైట్స్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో అందరూ నోట్ చేసుకోవచ్చు, లేదా వీడియో చూడండి. నేనైతే అన్ని విధాలుగా అన్నీ కవర్ చేశాను అనుకుంటున్నాను. పూర్తిగా నేనైతే అది ఫాలో అయ్యి అయితే చేసింది అయితే కాదు. సో మాత్రం నేనైతే అందరిది చూసి దాన్ని బట్టి నేనైతే ప్రిపేర్ చేశాను. సో ఒకసారి అయితే చూడండి, చూసి దాన్ని బట్టి మీరు కూడా ఫాలో అయితే అవ్వండి, ఓకేనా? చెప్తా, ఇస్తా, కెమెరా మార్చుకుంటున్నా. సో ఇదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను కదా, diet seven days seven days అవ్వచ్చు, లేదంటే అది త్రీ వీక్స్ అన్నా పెట్టుకోవచ్చు. టోటల్ ఎన్ని మనకి త్రీ టైప్స్ డైట్స్. దీంట్లో వచ్చేసి ఫస్ట్ టైప్ అనమాట. ఇదిగోండి ఫస్ట్ టైపు ఇలాగా, నెక్స్ట్ సెకండ్ టైపు, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి థర్డ్ టైపు. నాకు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే కొంచెం టైం పట్టిద్ది కాబట్టి ఈ ఒక్క దానిలోకి మాత్రం ప్రస్తుతానికి ఒక టైప్ చెప్తున్నా. ఫస్ట్ టైపు ఫుల్ డీటెయిల్డ్గా మొత్తం చెప్తాను. మీకు ఇదేమన్నా డౌట్ ఉంది అనుకుంటే మాత్రం లాస్య గారిది కానీ శ్రీవాణి గారిది కానీ ఆ డైట్స్ కూడా చూసుకోండి, దాన్ని బట్టి తెలుస్తుంది. ఇక్కడ అయితే నేను ఇది నా ఓన్గా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది ఎవరికి కంటెంట్ కాపీ రైట్స్ కూడా లేదు. ఆవిడ ఆవిడ సోషల్గా ఇచ్చి బయటకి ఇచ్చిన దాని మీద నేను ప్రిపేర్ చేశాను. ఫస్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అండి, ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ జ్యూస్ తీసుకుంటాము. జ్యూస్ ఏంటంటే టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్ తీసుకుంటారండి దీంట్లో. అంటే ఏ వెయిట్కైనా మేబీ ఇదే ఇస్తారనుకుంటా, ఓవరాల్గా చెప్పారు ఆవిడ. టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్ తీసుకుంటాము. టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్లో ఫస్ట్ మనం ఏం తీసుకుంటామంటే దాంట్లో pumpkin seeds, watermelon seeds, sunflower seeds, chia seeds. Pumpkin seeds అంటే గుమ్ బూడిద గుమ్మడికాయ గింజలు ఉంటాయి కదా అవి. వాటర్ మెలన్ అంటే పుచ్చ గింజలు. నెక్స్ట్ వచ్చి సన్ఫ్లవర్ గింజలు అంటే ప్రొద్దుతిరుగుడు గింజలు ఉంటాయి కదా, అవి అవన్నీ చియా సీడ్స్. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క స్పూను బిఫోర్ డే సోక్ చేసుకోవాలన్నమాట. మనకి నైట్ ఉంటుంది కదా, నైటే సోక్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఈ మొత్తం కలిపి మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్ చేసుకొని తాగాలి. లేదు ఈ సీడ్స్ మేము తాగలేము అనుకుంటే ఇది చూడండి, లేదా ఫ్రూట్ ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకొని దాంట్లో సీడ్స్ వేసుకొని కొంచెం ఒక స్పూను సోయా మిల్క్ కానీ బాదం మిల్క్ కానీ వేసుకొని దాంట్లో ఒక లెమన్, ఒక వీట్ గ్రాస్ అంటే గోధుమ గడ్డి ఒక స్పూను, పౌడర్ అయ్యో పౌడర్ అనుకుంటా, పౌడర్ వేసుకొని ఒక స్పూను, లేదంటే గడ్డన్నా వేసుకోవచ్చండి. వేసుకొని ఇది కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ తాగాలండి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇక్కడ ఏంటంటే pumpkin seeds, watermelon seeds, sunflower seeds, chia seeds ఇవన్నీ ముందుడేనే సోక్ చేసుకొని మనం జ్యూస్ చేసుకొని తాగాలి. అది తాగలేమనుకున్న వాళ్ళు, అవైలబుల్గా లేని వాళ్ళు ఫ్రూట్ ఒక ఫ్రూట్ తీసుకొని సీడ్స్ కానీ సోయా మిల్క్, బాదం మిల్క్ ఒక స్పూను యాడ్ చేసుకొని ఒక లెమన్, ఒక స్పూను వీట్ గ్రాస్ వేసుకొని తాగాలి. ఇది మొత్తం మన బ్రేక్ఫాస్ట్కి అనమాట. ఓన్లీ టూ హండ్రెడ్ ఎంఎల్ఏ తాగాలి, నో చీటింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి లంచ్. ఇంకా తర్వాత మధ్యలో అయితే ఇంకేం లేదు, బ్రేక్ఫాస్ట్ అవడం డైరెక్ట్ లంచ్ ట్వెల్వ్ పిఎం అనమాట. అది వచ్చేసి బీన్స్, గ్రీన్ పీస్, బీన్స్ కానీ గ్రీన్ పీస్ రెండు కలుపుకొని బాయిల్డ్ చేసుకొని దాన్ని తాలింపు వేసుకోవాలి. దేంతో ఆలివ్ ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ లేదా ఆల్మండ్ ఆయిల్ కానీ మొత్తం ఒక ఒక స్పూనే వేసుకొని దాంతో పాటు ఒక స్పూన్ మునగాకు తీసుకోవాలి. ఇదేంటి అంటే లంచ్కి ఎట్లా బీన్స్ ప్లస్ గ్రీన్ పీస్ తాలింపు with olive oil, ghee, all almond oil with one spoon మునగాకు. ఇదేంటంటే కర్రీ. అది తినలేము అనుకుంటే మాత్రం ఇంకో కర్రీ చెప్తాను చూడండి. Rajma, boiled carrot, sweet corn with నువ్వుల పొడి, ఒక స్పూన్ నువ్వుల పొడి వేసుకోవాలి. రాజ్మా, బాయిల్డ్ క్యారెట్ ముక్కలు, కార్న్, స్వీట్ కార్న్, నువ్వుల పొడి, ఇవి రెండు ఏంటంటే మనకి కూర అన్నమాట. కూర దానికి వచ్చేసి ఒక కప్పు బ్లాక్ రైస్ కానీ, జొన్న అన్నం కానీ, బ్రౌన్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ. ఇది మనకు ఎక్కువ అవైలబుల్ ఉండేది ఏంటంటే బ్రౌన్ రైస్, జొన్న అన్నము. ఇది ఒక కప్పు మాత్రమే తీసుకోవాలి. ఇది వచ్చేసి ట్వెల్వ్ పిఎంకి. సో ఇది కూర, ఈ అన్నం అన్నమాట. ఇదంతా అయిపోయి నెక్స్ట్ త్రీ పిఎంకి వచ్చిన తర్వాత ఈ త్రీ పిఎంకి మనకు ఆకలి వేస్తే ఒక ఫుల్ ఫ్రూట్ తీసుకోవచ్చు, లేదా ఒక రెండు ఓట్స్, ఓట్ బిస్కెట్స్ తీసుకోవచ్చు. రెండు అవ్వచ్చు, ఒక ప్యాకెట్ అవ్వచ్చు. ఓట్ బిస్కెట్స్ అండి. ఫుల్ ఫ్రూట్ బెస్ట్ అండి నన్ను అడిగితే, ఎందుకంటే కొంచెం కడుపు ఫుల్గా అవుతుంది కదా అందుకని. తర్వాత సిక్స్ పిఎంకి వచ్చేసి రెండు పెసరట్టు విత్ అవిసె పొడి, అవిసె గింజల పొడి టూ, రెండు పెసరట్టు అనమాట. రెండు పెసరట్టు దీనికి ఇది ఇచ్చారనమాట. ఇదేంటంటే అది తినలేం కాకపోతే వేరే తినొచ్చు అంటే ఇంకో టైప్లో ఉన్నాయి ఇది అనమాట. యాక్చువల్గా ఇంకో టైప్లో ఇంకో టైపు ఉందన్నమాట. అదే చెప్తున్నాను కదా, ఎవరు హెల్త్కి పడేటట్టు వాళ్ళ హెల్త్కి మూడు టైప్స్ ఉన్నాయన్నమాట. ఒకవేళ నాకు పెసరట్టు నచ్చదు అనుకుంటే దీనికి ఆల్టర్నేట్గా ఇంకో సెకండ్ టైప్లో ఓట్స్ ఉప్మా ఇచ్చారు, అది చేసుకోవచ్చు. మనకి దాన్ని ఈ మూడు టైప్స్ని మింగిల్ చేసి ఒక టైప్ కూడా చేసుకోవచ్చు అనమాట. అది మన వీలుని బట్టి. సో అందుకనే నోట్ చేసుకోమన్నాను. రెండు పి రెండు పెసరట్లు విత్ అవిసె గింజల పొడి. తర్వాత నైన్ పిఎంకి ఇంకంతే, సిక్స్ పిఎం తర్వాత ఇంకేం తినటానికి లేదు. నైన్ పిఎం తర్వాత వాటర్ మెలన్. అంటే వాటర్ మెలన్ ఏంటంటే ఆప్షనల్ అనమాట. ఒకవేళ ఆకలి వేస్తే వాటర్ మెలన్ వాటర్ కంటెంట్ కాబట్టి అప్పుడు అది కూడా ఏదైనా రెండు ముక్కలు మూడు ముక్కలు తినడం అంతవరకేనండి. ఇది వచ్చేసి అయితే ఫస్ట్ టైపు. సో క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా వాటర్ వచ్చేసేమో రోజు మొత్తానికి కలిపి ఒక త్రీ లీటర్స్ తీసుకోవాలి అంతే, అంతకు మించి అయితే లేదు. ఇది మొత్తం ఒక వన్ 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 టైప్ అనమాట. ఒక ఒక వీక్ ఫాలో అవ్వచ్చు, లేదంటే వీక్లో ఒక టూ డేస్ ఫాలో అవ్వచ్చు ఇది. నెక్స్ట్ వచ్చేసి ముందే చెప్తున్నాను, ఇది సెకండ్ టైపు. సెకండ్ టైపును ఇదేమో థర్డ్ టైపు. ఈ రెండు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. నాకు లెంత్ ఎక్కువ అయిపోయిద్ది, మళ్ళీ బోర్ కొట్టిద్ది అని నేను సెకండ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. మొత్తం నాకు తెలిసి అన్నీ మంచి హెల్దీ కంటెంట్స్, ఏది హెల్దీ లేకుండా అయితే లేదు. సో తప్పేం లేదు, వాడొచ్చు. కానీ ఇంత తక్కువ అయితే తీసుకోవాలి అంటే కొంచెం కష్టమే. అమ్మో ఇంతేనా అంటే. ఇంకోటి ఏంటంటే వీటిలో నేను డైట్ చేస్తున్నాను, డైట్ వేరే వేరేగా ఫాలో అవుతున్నాను కాబట్టి నాకు తెలిసింది ఏంటంటే ఇవన్నీ చక్కగా ప్రోటీన్ కంటెంట్స్, మంచి మంచి హెల్దీ ఫుడ్స్ కాబట్టి ఆల్మోస్ట్ ఏమవుతుందంటే
మనకి ఆకలి వేయదు. చాలా వరకు హెల్తీ కంటెంట్స్ తింటే మనకు ఆకలి వేయదనమాట. అందువల్ల ఈవిడ ఎంత బాగా ఎక్కువ అవ్వడానికి రీజన్ కూడా, అంటే మంచి మంచి రిజల్ట్ రావడానికి రీజన్ కూడా అదే. మనకి ఈ న్యూట్రిషన్స్ కానీ వీటికి టచ్ ఉంటే ఇవి తెలుస్తుంది. లేదు టచ్ లేని వాళ్ళు అబ్బాయి ఇది తినాలా అది తినాలా ఇంతే తినాలా ఇంత తక్కువ ఇంత ఉంటుంది. కానీ న్యూట్రిషన్ గురించి కానీ ఫుడ్ గురించి కానీ అసలు సైన్స్ కొంచెం టచ్ ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ తెలుస్తుంది. అలా అని హండ్రెడ్ పర్సెంట్ ఈవిడది రాంగ్ అంటానికి లేదు, రిజల్ట్ ఉండదని లేదు. మన బాడీ తత్వాన్ని బట్టి రిజల్ట్ ఉంటుందండి ఏదైనా సరే. ఈవెన్ మెడిసిన్స్లో కూడా మనం అంతే కదా, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటారు. ఒక మెడిసిన్ మనకు పడదు, సో మనం వెళ్ళి మళ్ళీ మా ఆ మెడిసిన్స్ మార్చుకుంటున్నాం. అందువల్ల ఈవిడిది తప్పు లేదంటే ఈవిడిది కరెక్టు, నాకు పని చేయలే, మీకు పని చేయకపోవచ్చు, ఇంకొకరికి పని చేయవచ్చు. నేను చెప్పిన పాయింట్ అర్థమవుందా?
అలానే అన్నీ ఏదైనా సరే ఫుడ్ అని కాదు, ఏదైనా సరే మనకొకటి పడకపోవచ్చు, ఇంకొకరికి పడవచ్చు. సో దానికే మనము తప్పు ఇలా అంటే మాత్రం కరెక్ట్ కాదు. ఆవిడ ఆవిడ ట్రై చేస్తున్నారు. కాకపోతే ఆవిడ ఏంటంటే సెలబ్రిటీస్ని అంతా పెట్టుకొని బాగా పబ్లిక్ చేసుకుంటున్నారు. అది కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చొచ్చు. ఎవరి వేలో వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. సో చాలా మందికి ఇప్పుడు పబ్లిక్ అయిన తర్వాత ఎక్కువగా నా ఉన్న వాళ్ళందరూ ఏమిటంటే ఆల్మోస్ట్ అయ్యో మనం కూడా ఫాలో అయితే బాగుంటుంది కదా, మనం కూడా తగ్గేవాళ్ళం కదా, తెలిస్తే బాగుండింది అని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో వాళ్ళ కోసమే నేను చెప్పానండి. సో దీంట్లో అయితే నేను ముందే చెప్తున్నాను, ఇది టోటల్గా నేను ఆవిడ వీడియోస్ అన్నీ రిఫరెన్స్ తీసుకొని ప్రిపేర్ చేసుకున్నాను. ఒక ఫుల్ వీడియో, ఆ ఫుల్ వీడియోలో మొత్తం ఈ టైప్స్ మొత్తం పెడతారనమాట. ఇన్ కేస్ ఎవరికైనా డైట్ ఒక డౌట్ ఉంటే కింద కామెంట్స్ పెట్టండి, పెట్టినప్పుడు మాత్రం ఆ వీడియో షేర్ చేస్తా, ఇప్పుడైతే షేర్ చేయను. సో అదనమాట నా వీడియో. ఇంకేమన్నా ఉంటే ఫుల్గా డీటెయిల్గా కమెంట్స్ పెట్టేసేయండి. నేను వరకు ఫ్రెండ్లీగానే చెప్పాను, దీంట్లో నో అఫెన్స్ నో అబ్యూస్ అనమాట, ఏది లేదు. సో తప్పుగా అయితే తీసుకోమాకండి. ఓకే అండి, thank you. నేను టూ టైప్ థర్డ్ టైప్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయిద్దేమో, చూడాలన్నా బోర్ కొట్టేస్తుంది, ఎవరు చూడరు. సో ఇది నా వీడియో అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and bye. Anu aunty.